Hi hello welcome to box office. This is Tejaswi. Super star Mahesh Babu దర్శకధీరుడు రాజమౌళి cinema గురించి వార్తల్లో రావడమే కానీ అఫీషియల్గా ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. ఇప్పటి వరకు జక్కన్న తను తీసే సినిమాల గురించి కథ ఏంటో చెప్పేసి ఆ తర్వాత షూటింగ్ స్టార్ట్ చేసేవారు. అయితే ఈ సినిమా విషయంలో మాత్రం కథ ఏంటి అనేది చెప్పకుండా అసలు ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా షూటింగ్ స్టార్ట్ చేయడం విశేషం. దీంతో మహేష్ ఇరవై తొమ్మిదవ సినిమా కథ ఏంటి, ఎలా ఉండబోతుంది అనేది సూపర్ స్టార్ ఫ్యాన్స్లోనే కాదు కామన్ ఆడియన్స్లో సైతం క్యూరియాసిటీని పెంచేసింది. తాజాగా ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీ రామాయణం స్ఫూర్తితో రూపొందుతోందని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఎలా ఉండబోతుంది? ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీలో మహేష్ బాబుతో పాటు మలయాళ star Prithviraj Sukumaran, global star Priyanka Chopra, Kollywood star Madhavan నటిస్తున్నారని సమాచారం. బాలీవుడ్ స్టార్ నానా పాటేకర్ ఈ సినిమాలో నటించేందుకు నో చెప్పారని బాలీవుడ్లో వార్తలు వచ్చాయి. దీంతో నానా పాటేకర్ మహేష్ రాజమౌళి మూవీకి నో చెప్పి పెద్ద తప్పు చేశాడని సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఈ మూవీ గురించి సోషల్ మీడియాలో ఎంత పెద్ద రచ్చ జరుగుతున్నా జక్కన్న మాత్రం ఎలాంటి అప్డేట్ ఇవ్వడం లేదు. దీంతో అసలు ఈ మూవీ కథ ఏంటి అని తెలుసుకునేందుకు సినీ అభిమానులు మరింతగా ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఈ సినిమా గురించి తాజాగా రామాయణంకు లింక్ ఉందనే న్యూస్ బయటకు వచ్చింది. ఈ సినిమా కథ అడవి నేపథ్యంలో ఉంటుందని, ఇండియానా జోన్స్ స్ఫూర్తితో రెడీ చేశామని రైటర్ విజయేంద్ర ప్రసాద్ ఆ మధ్య ఇంటర్వ్యూలో చెప్పారు. ఇప్పుడు రామాయణంకు ఈ సినిమా కథకు లింక్ ఉందని వార్తలు వస్తున్నాయి. రామాయణంలో ఇంద్రజిత్ వేసిన బాణానికి లక్ష్మణుడుకు తగిలి మూర్ఛపోతే బ్రతికించడం కోసం సంజీవని తీసుకువస్తాడు హనుమంతుడు. అయితే సంజీవని మూలికలు ఎలా ఉంటాయో తెలియకపోవడంతో హనుమంతుడు ఏకంగా ఆ కొండనే ఎత్తుకొచ్చి లక్ష్మణుడి ప్రాణాలు కాపాడతాడు. ఈ పాయింట్ ఆధారంగానే మహేష్ బాబు మూవీని తెరకెక్కిస్తున్నారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఈ సంజీవని మూలికలు తీసుకురావడం అనేదే ఈ సినిమాలో ట్విస్ట్ అని, వాటిని తీసుకువచ్చేందుకే మహేష్ బాబు అడవిలోకి వెళ్తాడట. ఈ ఎపిసోడ్ను రాజమౌళి అద్భుతంగా చిత్రీకరించబోతున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ కథ లీక్ అయినప్పటి నుండి ఇది నిజమా లేక గాసిప్పా అనే చర్చ మొదలైంది. అయితే ఆర్ఆర్ఆర్ మూవీలో అల్లూరి సీతారామరాజు, కొమరం భీమ్ని కలిపిన జక్కన్న రామాయణంలోని సంజీవని ఎపిసోడ్ స్ఫూర్తితో ఈ సినిమా తెరకెక్కించడం పెద్ద కష్టమేమీ కాదు. ఇది నిజమే అవ్వచ్చు అని టాక్ నడుస్తోంది. రెండు వేల ఇరవై ఏడులో ఈ సినిమాని రిలీజ్ చేయనున్నారని సమాచారం. మరి త్వరలో జక్కన్న ప్రచారంలో ఉన్న వార్తలపై క్లారిటీ ఇస్తారేమో చూడాలి.